అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసం సందర్భంగా ఈరోజు పద్నాలుగవ పాసురం అనుసంధానం చేసుకుందాం. ఉంగళ్ పుజక్కుడై తోటత్తువావియుள் செங்குஜ நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடுக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்குடவான் போகின்னார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை పాడేలోరెంబావాయ్. ఇప్పుడు పాట రూపంలో తెలుగు అర్థం చూద్దాం. నీదు పెరటిలో నుండెడు వనమున వెలసెడు కొలలును నున్నట్టి ఎర్రని కలువలు నవ్వుచున్నవి నల్ల కలువ కనుమూసినది. నీదు పెరటిలో ఉండెడు వనమున వెలసెడు కొలనున ఉన్నట్టి ఎర్రని కలువలు నవ్వుచున్నవి నల్ల కలువ కనుమూసినది. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద కావిగుడ్డలను కట్టిన తెల్లని పరువల సలుగల మునివరులు తమ కోవెలలకు తలుపులు తీయగా వేగిరి నరుగుచునున్నారు. కావిగుడ్డలను గట్టిన తెల్లని పలువరసలుగల మునివరులు తమ కోవెలలకు తలుపులు తీయగా వేగిరి నరుగుచునున్నారు. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద నేనే ముందుగలే పెదమమ్మని పలికిన పలుకులు తప్పియును సిగ్గకయించుకలేకయేలని పూర్ణయై పలుకకయున్నావు. నేనే ముందుగా లేపెదమెమ్మని పలికిన పలుకులు తప్పయును సిగ్గొకయించుకలేకయేలని పూర్ణయై పలుకకయున్నావు. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద శంఖచక్రములు కేల ధరించిన పంకజనయనుని పాడగను. రావే వేగిరమందరు వెడలిరి ముదమున పాడుచు పోవుదము. శంఖచక్రముల కేల ధరించిన పంకజనయనుని పాడగను. రావే వేగిరమందరు వెడలిరి ముదమున పాడుచు పోవుదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. మోహన మురళీ గోవింద. మోహన మురళీ గోవింద. జై శ్రీమన్నారాయణ.